సో ఈ బుక్ మీ భవిష్యత్ మీ చేతుల్లోనే. బాహ్య రూపానికి వస్తే ఆ మొదటి పేజీ, కవర్ పేజీ వాళ్ళ తమ్ముని కూతురు ఈ మధ్య పరంపరించారు, ఆ అమ్మాయి ఫోటో వేసింది. వెనకాల ఆయన పుస్తక సంపద వేసింది. పుస్తక సంపద మా ఎన్ని పుస్తకాలు రాసినాడు ఆయన. మీకు కూడా తర్వాత పుస్తకం వస్తుంది, అవి కూడా చూస్తారు. మేము అప్పుడప్పుడు అడుగుతుంటారు, నిజం చెప్పు నీకు కళ్ళు ఉన్నాయి కదా అని. ఎందుకంటే ఆ కరెక్ట్గా మేమేం చేయలేని మేము నేను కూడా చాలాసార్లు ఫోన్ చేసి అడుగుతుంటా, ఏమనంటే ఆ పలానా నెంబర్ చెప్పాను, నా దగ్గర ఫోన్ నెంబర్ ఉండదు, అతని దగ్గర ఉండదు, అతని ఫోన్ డిక్షనరీ ఆయన దగ్గర ఉండదు, ఆయన మనసులో పెట్టేసుకుని ఉంటాడు, అంతా టక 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 ఇక్కడ చూసుకొని చెప్పేస్తాడు. అట్లా అదే అలా అలా ఉండదు పరిస్థితి. తర్వాత లోపల తీసుకుంటే ఆ ఈ పుస్తకాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడంటే వాళ్ళ ఫాదర్కి. వాళ్ళ ఫాదరు మోటివేటర్, ఈయనకు మోటివేటర్. సో కాబట్టి ఈ మోటివేషన్ పుస్తకం వాళ్ళ ఫాదరు మోటివేటర్ అయిన వాళ్ళ ఫాదర్కి ఇవ్వడం జరిగింది. సరే, ఇది బాగా విషయానికి వస్తే ముందు మాటలు రాసున్నాము మేము. నేను ముందు మాట, ఇంద్రగంటి ముందు మాట, నల్లు రమేష్ ఒక మాట. ఆ ముందు మాటలో ఒక మాట చెప్తాను, ఎక్కువ మాట లేదు కాబట్టి. మోపూరు గారి అన్ని రచనలు చదువుతూ ఆస్వాదిస్తాం. మోపూరు గారి రచనలు చదువుతూ ఆస్వాదిస్తాం. ఇవన్నీ వెనకాల ఉండే పుస్తకాలన్నీ కవిత్వం ఉంది, సాయి ఆ కవితలు ఉన్నాయి, ఆ కథలు ఉన్నాయి, అట్లాగే నవలలు ఉన్నాయి. అవన్నీ చదివి ఆస్వాదిస్తాం. అయితే ఈ దీన్ని ఆస్వాదించడంతో పాటు అనుకరిస్తే మంచి జరుగుతుంది. ఈ మాట నేను రాసిన ముందు మాటలో ఒక వాక్యము, తర్వాత ఇంద్రగంటి రాసిన మాటలో ఒక వాక్యం చెబుతున్నాను. ఇంద్రగంటి మధుసూదన్ గారు ఇందాక చెప్పాం కదా చాలా చిన్న బుక్ అని. చెరుకు ముక్క చిన్నదైనా సరే మంచి తీపిని పంచిపెడుతుంది అంటారు. సో కాబట్టి ఇది చిన్నది కానీ క్వాలిటీలో కాదు, క్వాంటిటీలో చిన్నది, క్వాలిటీలో పెద్దది. పోతే ఈయన రాసిన మాటలో ఒక మాట చెప్తారు. ముందు మాట ఏం రాసుకున్నాడు దాంట్లో, తల తల వంచుకొని నన్ను చదివితే, తల వంచుకొని నన్ను చదివితే నిన్ను తలెత్తుకునేలా చేస్తుంది అంటుంది పుస్తకం. ఇంకో ఇంకో మాట ఉంది. ఇది ఈ ముందు మాట రెండు మూడు చాట్లు ఎన్ని ఉన్నాం మనం ఈ మాట, ఈ వాక్యం తల వంచుకొని చదివితే నేను తలెత్తుకునేలా చేస్తున్నాను. కానీ ఈయన స్పెషల్ ఏంటంటే వీసా లేకుండా విశ్వాన్ని సందర్శింపజేసేదే పుస్తకం అంటాడు ఆయన స్టైల్. సో కాబట్టి ఇది దీనికి సంబంధించింది. ఇంకపోతే ఒక్కొక్క హెడ్డింగ్ లో కొంత కొంత మ్యాటర్ రాసినాడు. ఫస్ట్ హెడ్డింగ్ లో అనుకూల ఆలోచనలు, వ్యతిరేక ఆలోచనలు దీని మీద రాసినాడు. I can, I can, నేను చేయగలను, నేను చేయగలను అనేది చాలా గొప్ప మాట. I can do it. మీ మనసులో ఇందాక మన మోపు మన కృష్ణ అన్న కృష్ణ చెప్పాడు, ఉదయాన్నే లేచి ఏదైనా అనుకుంటే జరుగుద్ది, దాన్ని గట్టిగా అనుకోవాలి. సంకల్ప బలం గట్టిగా అనుకోవాలి, గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. సో కాబట్టి ఇలాంటి గట్టిగా అనుకోవటం అనేది తన గురించి రాసినాడు. ఫస్ట్ పాజిటివ్ థింకింగ్ అనుకోండి. దీంట్లోనే ఉంది చూడండి, నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే, నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే రాస్తూ ఈ మధ్య కాలంలో సినిమాలకి ఆ కాప్షన్స్ పెట్టిన తర్వాత కింద బ్రాకెట్లో ఒకటి పెడుతుంటారు. అట్లా ఈయన కూడా బ్రాకెట్లో ఒకటి పెట్టుకున్నాడు, MindPower అని, సినిమా మోడల్ సార్ అని. అయితే దీంట్లో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మోటివేషన్ కలిగించే విషయాలు, రెండోది ధ్యానం. మోటివేషన్ కలిగించే విషయాలు ఒకటైతే, రెండోది ధ్యానం గురించి. ధ్యానం అంటే నాకు ఒకటి నా స్వీయ అనుభవం ఉంది, రెండు నిమిషాల్లోనే చెప్తాను. ఈ సాయిబాబా దేవాలయంలో మన గాంధీ బొమ్మ కాడ సాయిబాబా దేవాలయం ఉంది. ఆడ పైన ఒక్కోసారి ఫ్రీగా నేర్పిస్తామని చెప్పి పిలుస్తారు. సరే ఒకసారి ఫ్రీగా అని చెప్పి నేను కూడా పోయాను. పోయి కూర్చుంటే ఆయన నన్ను చూసి కళ్ళు మూసుకోవాలన్నాడు, వెళ్ళిపోయాడు ఆయన పాటికి. నాకు అప్పటి నుంచే టెన్షన్, ఎంతసేపు మూసుకోవాలి, తీస్తే మళ్ళీ కళ్ళు తెరిస్తే రేపు ఫస్ట్ రోజే వచ్చాను నువ్వు అప్పుడే కళ్ళు తెరిసావంటాడని భయము. తర్వాత మళ్ళీ అట్టే మూసుకొని ఎంతవరకు ఉంటే ఏంది ఇంకా అప్పటి నుంచి అట్టే ఉన్నావా, నేనేదో కొంచెం అని చెప్పాను అంటాడేమో అని అదొక ఆలోచన. రకరకాల ఆలోచనతో ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు నుంచి హ్యాపీగా గడిచిపోయింది అనుకోండి, పోలేదు కాబట్టి. అలా అదొకటి వేసుకోవాలి. పక్కనోడు వాళ్ళ అమ్మాయిని కాన్వెంట్కి పంపిస్తే నేను కాన్వెంట్కి పంపించాలి. పక్కనోడు లేదో ఫ్రిడ్జ్ కొంటే నేను కొనాల్సిందే, ఆయన కొత్త ఇల్లు కొన్నాడు నేను కొనాల్సిందే. ఈ ఆలోచన రాకుండా నువ్వు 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 ఎలా ఉంటావు అలాగే ఉండు. దీంట్లో ఒక ఆయన దీంట్లో మన మోపూరు గారు ఒక చెట్టు గురించి రాశాడు. ఆ చెట్టు ఒక ముళ్ళ చెట్టు అంటారు. ముళ్ళ చెట్టు అయితే ఆ చెట్టుని ఆ చెట్టు నేను ముళ్ళ చెట్టుగా ఉన్నాను ముళ్ళ చెట్టుగా ఉన్నాను బాధపడి దేవుడి దగ్గర పోయి నాకు బంగారు ఆకులు ఇయ్యండి. సరే దేవుడు దీని పని ఎట్టుందానే ఓకే పో అన్నాడు. సరే బంగారు ఆకులు వచ్చాయి. బంగారు ఆకులు అంటే బలం గమ్మున ఉంటావా? మొత్తం ఆకులంతా తీసేసి దాన్ని మొండిగా నిలబెట్టేశాం. మళ్ళీ అయ్యో పోయింది పోయింది అని చెప్పి మళ్ళీ నన్ను నాకు ఇంకా వేరే గాజాకులు ఇయ్యి, గాజాకులు అయితే గుచ్చుకుంటాయి వాళ్ళ పిల్లలు పట్టుకుంటాయని, మా మనుషులు లాక్కపోవడానికి వీలు ఉండదు. సరే గాజాకులు పెట్టంగానే మంచి గాలి వారం వచ్చి అవి కూడా పగిలిపోయింది. అట్ట గాజు పగిలిపోద్ది కదా. అట్ట మళ్ళీ తర్వాత తర్వాత ఇన్ని కష్టాలు పడి వద్దులే నా నా ముళ్ళకాయ నాకే నాకే అయ్యి చాలు, అప్పుడు ఎవరు పట్టుకోరు వచ్చి నా నేను నాలాగా బతుకుతాను, నేను నాలాగా బతుకుతాను చాలా ఇంపార్టెంట్. నేను నాలాగా బతుకుతాను, ఎవరు వాళ్ళలాగా బతకాలి.
ఒక సర్కస్లో ఒక పులి ఉంది. ఆ సర్కస్లో పులి చాలా సార్లు బాధపడి, చాలా నేను ఇక్కడ బందీగా ఉన్నాను, ఆ బందీఖానాలో ఉన్నాను అని అడవిలోకి వెళ్ళిపోయాడు. పారిపోయి అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలోకి వెళ్ళిన తర్వాత చిక్కి సగం అయిపోయి నక్కలు తినేస్తాయి పులిని. ఎందుకు చెప్పండి, ఎందుకు అలా? పులి దాని సహజత్వాన్ని కోల్పోయింది. బోన్లో పులి యొక్క ఇదేంది, వేటాడి తింటది, వేటాడి తినేది. దీనికి బోన్లో పెట్టేసి వీళ్ళ ఆహారం తీసుకొచ్చి పెడుతున్నారు. దీని ఆహారం సంపాదించుకోవట్లేదు. వేరే వాళ్ళు వచ్చి రోజు బోన్లో ఆహారం పెట్టేది, ఓకే తినేది, గమనుండేది. అది అలవాటు అయిన పులి అడవిలో పోయి ఏం చేస్తుంది? అలవాటు తప్పింది. నువ్వు నీలాగుండు, నీ క్వాలిటీ నీలాగా ఉండాలి. సో కాబట్టి ఇలాంటి అన్నో చాలా విషయాలు, మంచి మంచి విషయాలు చెప్పున్నాడు మోపూర్ గారు. అట్లాగే ఒక చింత అనే దాంట్లో ఒక మంచి కొటేషన్ చెప్పాడు. చనిపోయిన వ్యక్తిని చితి కాలుస్తుంది, చనిపోయిన వ్యక్తిని చితి కాలుస్తుంది, బ్రతికి ఉన్న వ్యక్తిని చింత కాలుస్తుంది. చింత చింత కాలుస్తుంది, బ్రతికి ఉన్న వ్యక్తిని చింత కాలుస్తుంది. ఎప్పుడు చింత, నాకు ఇది లేదే, నాకు అది లేదే. ఇప్పుడు బండి కొనేంత వరకు బండి కావాలి, బండి కావాలి. ఇప్పుడు దాని తర్వాత కారు కావాలి, కారు కావాలి. ఒకరికి ఒక కారు చాలదు, ఐదారు కార్లు కావాలి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక సన్యాసి అడవిలో పనుకుంటూ ఉంటాడు. అడవిలో పనుకొని తల తల మీద ఒక రాయి, నడుము మీద ఒక రాయి, కాలు కింద ఒక రాయి పెట్టుకోండి పడుకోవడం అంతే, ఆడే ఉంటాం. ఒక రాజు వచ్చి, పాపం ఎంత సన్యాసి గొప్పోడు, ఇతను ఎందుకు పాపం ఇక్కడ ఒక రాళ్ళు పట్టుకొని పడుకో ఉన్నాడు, వీడిని తీసుకెళ్లి హంసతోలిక తల్పం మీద పడుకోబెడతాము అని చెప్పి అంతఃపురం తీసుకెళ్లి హంసతోలిక తల్పం మీద పడుకోబెడతాం. వాడు కొన్ని రోజుల తర్వాత ఇటు పోయి చూసి ఆడేమంటాడు, పైన తల తలగడ కాడ ఒక రాయి పెట్టుకుంటాడు, నడుము కాడ ఒక రాయి పెట్టుకుంటాడు, కాలు కాడ ఒక రాయి పెట్టుకుంటాడు. వాడి తృప్తి అది. అక్కడ కూడా అదే వాడి అలవాటు అది. సో కాబట్టి ఈ హంసతోలిక తల్పాలు, మెత్త మెత్త పరుపులు అవన్నీ పనికిరావు. సో కాబట్టి ఇలాంటి చాలా ఉన్నాయి. ఒకసారి ఈ ఫ్రెండ్స్ అన్నాడు కాబట్టి సారు ఈయన ఫ్రెండ్స్ గురించి కూడా రాసినాడు. అయితే ఇంకో విధంగా రాసినాడు, ఫ్రెండ్స్ పక్షి ఎలా ఎగరుతుంది, ఇతరులు పక్షికి నువ్వు ఎగరలేవని చెప్పడం లేదు, చెప్ప చెప్పలేదు కాబట్టి ఎగరుతుంది, దానికి ఫ్రెండ్స్ లేరు కాబట్టి. అంటే అట్ట కాదు, చాలా మంది వెనక్కి దోసే ఫ్రెండ్స్ కాదు, ముందుకు దోసే ఫ్రెండ్స్ ఉండాలి. కాబట్టి ఇలాంటి పాజిటివ్ థింకింగ్స్ చాలా ఉన్నాయి దీంట్లో. సరే, మేడం గారు చాలా తక్కువ టైం తీసుకోమన్నారు కాబట్టి నేను కూడా దాన్ని.